హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. రేపు తొలి ఏకాదశి సందర్భంగా జొన్న పేలాల పిండి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం.
జొన్న పేలాల పిండికి కావాల్సిన పదార్థాలు: 1 కప్పు జొన్నలు, అరకప్పు పల్లీలు, అరకప్పు కొబ్బరి ముక్కలు, కప్పు బెల్లం, 1 స్పూన్ యాలుక్కాయ పొడి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుందాం. ముందుగా పల్లీలు వేయించుకుందాం. ఇలా వేయించుకొని తీసేసుకుందాం. ఇవి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని చల్లార్చుకోవాలి. పల్లీల్ని ఇలా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు జొన్న పేలాలు చేసుకుందాం.
ఒక గుప్పెడు జొన్నలు తీసుకొని లైట్గా వేయించుకుంటూ ఉండాలి. అలా వేయించుకుంటూ ఉంటే పేలాల్లాగా తయారవుతాయి. ఇలా పేలాలుగా అయిన వాటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. మళ్ళీ కొన్ని జొన్నలు తీసుకొని పేలాలు వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇలా జొన్న పేలాలు రెడీ చేసుకోవాలి. ఇలా అన్ని పేలాలు రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ పేలాల్ని గ్రైండ్ చేసుకుందాం. మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా కొంచెం సన్నటి రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సీలో ఎండు కొబ్బరి ముక్కలు వేసి గ్రైండ్ చేసుకుందాం.
ఇందులోనే పొట్టు తీసిన పల్లీలు వేసి గ్రైండ్ చేసుకుందాం.
ఇందులోనే బెల్లం తురుమును కూడా వేసి మిక్సీ పట్టుకుందాం.
ఈ పౌడర్ని కూడా ఇందాక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్న పౌడర్లోకి వేసుకోవాలి.
ఇందులోనే కొంచెం యాలుక్కాయ పొడి వేసుకుందాం. ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
జొన్న పేలాల పిండి రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.